Praise the Lord. పిల్లరా, ఈ యొక్క ఉదయకాల సమయంలో దేవుని వాక్యాన్ని చదువుకుందాం. మొదటి సమూయేలు గ్రంథము పదో అధ్యాయం ఏడవ వచనం. First Samuel chapter ten and verse seven. దేవుడు తోడుగా నుండును గనుక ఈ సూచనలు నీకు సంభవించిన తర్వాత నీకు మంచిదని తోచిన దాన్ని చేయము. And let it be when these signs are come unto thee that thou do as occasion serve thee, for God is with thee. యేసు ప్రభువారి అతి శ్రేష్టమైన నామములో పిల్లరా, మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. మరి ఇక నూతన దినాన్ని బట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. పిల్లరా, ఎంతో భయంకర దినాల్లో మనం ఉంటున్నాం. మరి దేవుని యొక్క కాపుదల, భద్రత మనకుంటేనే మనము క్షేమంగా ఈ లోకంలో జీవిస్తాం. మంచిది. ఇక్కడ చూసినట్లయితే దేవుడు తోడుగా నుండును. ఈ యొక్క ఉదయకాల సమయంలో మన ప్రతి ఒక్కరి ఆశ, దేవుడు నాకు తోడుగా ఉండాలి, దేవుడు నన్ను నడిపించాలి, దేవుడు నన్ను ప్రొటెక్ట్ చేయాలి, సంరక్షించాలి, కాపాడాలి కదండి. ప్రతి ఒక్కరి ఆశ, కోరిక, చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవారి వరకు మరి మన కుటుంబాల్లో కోరుకునేది ఇదే. దేవుడు కూడా అంటున్నది, నేను నీకు తోడుగా ఉంటానని. పిల్లరా, సమూయేలు సౌలుతో ఉన్నటువంటి మాటలు, దేవుడు నీకు తోడుగా ఉండును. మరి దేవుడు తోడుగా ఉండాలంటే సౌలు యొక్క జీవితం అలాగా ఉంది అంటే ఉంది. పిల్లరా, సమూయేలు సౌలుతో అంటాడు, అయ్యా దేవుడు నిన్ను రాజుగా చేస్తున్నాడంటే, తను ఎంత తగ్గించుకున్నాడంటే, నేనే పాటి వాడిని, మా యొక్క గోత్రము ఏ పాటిది అని పిల్ల తగ్గించుకున్నాడు. రెండవదిగా సౌలు ఎప్పుడైతే అభిషేకించబడ్డాడో, రెండవదిగా చూసినప్పుడు సౌలు అభిషేకించబడిన తర్వాత సమూయేలు అందరికీ పరిచయం చేయాలని మరి సౌలును వెతికినప్పుడు తను వెళ్ళి దాక్కున్నాడు. అంటే పిల్లరా, ఎంత తగ్గించుకున్నాడో మనం చూస్తున్నాం ఇక్కడ. నా ప్రియుడ, నా ప్రియ సహోదరి, ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనకు తోడుగా ఉండాలన్నా, మనం నడిపించాలన్నా, మనకు తగ్గించుకునే మనసున్నప్పుడు ఆయన స్వరం వింటాం, ఆయన మాట వింటాం, లోబడతాం. తద్వారా గొప్ప ఆశీర్వాదం చూస్తాం. పిల్లరా, మూడోదిగా చూసినప్పుడు సౌలు ఎప్పుడైతే రాజుగా ఎన్నుకోబడ్డాడో, అక్కడ కొంతమంది అన్నారు, వీడు మనల్ని ఏలుతాడా అని దుర్భాషలాడారట. అయినప్పటికీ మౌనంగా ఉన్నాడు. పేషెన్స్ my friends, ఈ ఉదయకాల సమయంలో ఈ యొక్క ఓర్పు సహనం అనుకున్నట్లయితే దేవుడు మనకు తోడుగుండి నడిపిస్తారు. తద్వారా మనం చేసే ప్రతి పని కూడా మనకి ఆశీర్వాదకరంగా ఉంటుంది, మన కుటుంబానికి ఆశీర్వాదకరంగా ఉంటుంది. ఈ దినమంతా కూడా దేవుని యొక్క ఉన్నతమైన ఉద్దేశములు మన జీవితంలో నెరవేర్చబడతాయి. ఇలాంటి కృప మనందరికీ దేవుడు దయచేయను గాక.
ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున్న మా తండ్రి, పరిశుద్ధమైన దేవా, మరి నూతన ఉదయకాల సమయాన్ని బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నా. మా ప్రతి ఒక్కరి ఆశ మీరు మాకు తోడుగా ఉండాలని, మేము చేసే పనుల్లోనూ, మేము ఆలోచించే ఆలోచనల్లోనూ, మేము నడిచే నడకల్లోనూ మీరు మాతో ఉండాలని మా ఆశ ప్రభువా. అవును, మీ వాగ్దానం నమ్మ నమ్మదగినది, మీరు మాతోనే ఉంటారు ప్రభువా. అయితే మా జీవితాల్లో కూడా మీరు ఆశించినటువంటి ఆ జీవితం కలిగి ఉన్నప్పుడు ప్రభువా, తగ్గించుకునే మనసు, ప్రేమించే మనసు, క్షమించే మనసు మాకుంటే మా దినము ఎంత మధురముగా ఉంటుంది, మాకు ఎంత సంతోషకరముగా ఈ దినం గడుస్తుంది. మూడోదిగా మీరు మా తోడుగా ఉంటే ప్రతి ఒక్క పనిలో కూడా సఫలత చూస్తాం, ఆనందం చూస్తాం ప్రభువా. అలాంటి కృపను మా అందరికీ దయచేయండి. మరొకసారి సౌలు యొక్క ఎగ్జాంపులర్ లైఫ్ మీరు ఎన్నుకున్నారు, తోడుగా ఉన్నారు, నడిపించినారు. ఈ ఉదయకాల సమయంలో మా ప్రతి ఒక్కరిని మీ ఆత్మ ద్వారా నడిపించి మీ యొక్క నామమును మహింపరచుకుంటారని మా యొక్క ప్రియుల యొక్క కుటుంబాలు జ్ఞాపకం చేసుకోండి, సహాయం చేయండి. ఎవరైనా అనారోగ్యంగా ఉంటే ప్రభువా ముట్టండి, బాగు చేయండి. దుఃఖంలో వేదనలో ఎవరున్నా ప్రభువా వారిని ఆదరించేది మీరే ప్రభువా. కాబట్టి సహాయం ఇచ్చేసి ప్రతి ఒక్కరి జీవితంలో, కుటుంబాల్లో మీ శాంతి సమాధానం వెళ్ళటానికి సహాయం ఇచ్చేయమని వాళ్ళు మీ చేతికి అప్పగించుకుంటూ యేసయ్య అతి పరిశుద్ధమైన ఘనమైన నామమును బట్టి ప్రార్థన చేస్తున్నాను తండ్రి. Amen. God bless you all.